నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, ఈరోజు దశమహావిద్యల్లో పదవ విద్య గురించి తెలియజేయండి.
తప్పనిసరిగా నాన్న, దశమహావిద్యల్లో చిట్ట చివరి పదవ మహావిద్య త్రిపుర భైరవి. ఈ త్రిపుర భైరవి అనేటువంటి అమ్మవారి ఉపాసన చాలా విశేషమైనటువంటిది. త్రిపురము అంటే ఏంటి? మనకుండేటువంటి ఆలోచన విధానాన్ని సుస్థిరంగా ఉంచేటువంటి శక్తి. అలాగే భైరవం అంటాం. భైరవుడు కాలభైరవుడు పరమేశ్వరుడు అయితే భైరవి అమ్మవారు మీకు బాగా పరిచయం ఉన్నటువంటి లింగ భైరవి, అవునా? భైరవి అంటే భైరవము అంటే శబ్దం ఏదైతే ఉంటుందో దాన్ని భైరవం అంటాం. రవము అంటే ఏంటి? శబ్దం కదా. ఈ త్రిపుర భైరవి అమ్మవారి ఉపాసన చేస్తే ఇప్పుడు కొంతమంది చూడండి నిత్య నువ్వన యవ్వనంగా ఉంటుంటారు. ఎప్పుడు చూసినా నాకు తెలిసి కొంతమంది వ్యక్తులు ఉంటారు, ఒక ఇరవై ఏళ్ళ నుంచి చూస్తున్నా మనం మారిపోతుంటాం కానీ వాళ్ళు మాత్రం అంతే ఉంటారు. వాళ్ళు వృద్ధాప్యం రాదేమో అన్నట్టుగానే ఉంటారు, అవునా? నిత్య యవ్వనాన్ని ఆయుష్ని కలుగజేసేటువంటి దేవతే త్రిపుర భైరవి. అమ్మవారి ఉపాసన ఇక్కడెక్కడ ఎవరు చాలా తక్కువ నాన్న, చాలా తక్కువ మంది చేస్తుంటారు. తమిళనాడులో బాగా ఉంటుంది భైరవి ఉపాసన ఎక్కువ ఉంటుంది. అలాగే తమిళనాడుతో పాటు మన హిమాలయాస్లో ఉన్నటువంటి యోగులు, ఋషులు, మునులు వీళ్ళు ఎవరైతే ఉంటారో ఎక్కువ భైరవ ఉపాసన చేస్తుంటారు, త్రిపుర భైరవి ఉపాసన చేస్తుంటారు. దానివల్ల ఏంటి, త్రిపుర భైరవి వల్ల వాళ్ళు మనం వింటుంటాం కొన్ని వేల సంవత్సరాల నుంచి వాళ్ళు ఋషులు మునులు జపం చేస్తున్నారు, తపస్సు చేస్తున్నారు అని. కొన్ని వందల వేల సంవత్సరాలు ఎలా బ్రతకగలుగుతారు? సంపూర్ణమైనటువంటి ఆయుష్యని, ఆయుర్దాయాన్ని, వర్చస్సుని సామాన్యంగా సర్వసాధారణంగా మన కంట పడరు. పడ్డారా మన అదృష్టవంతులమే, అవునా? ఎన్నో వందల సంవత్సరాల నుంచి వేల సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళని చూడటం అనేది ఎంత పూర్వజన్మ సుకృతం నాన్న. ఆ హిమాలయాస్లో మంచు పర్వతాల్లో మొన్న ఈ మధ్య ఒక వీడియో వచ్చింది నాన్న, అది చాలామంది ఏ అని చెప్పి కొట్టిపడేశారు, కానీ నిజమైన వీడియోనే. ఆ చలిలో నాన్న ఆ మంచు కొండల్లో మంచులో కూర్చొని ఆయన తపస్సు చేస్తూ ఉంటే మంచు వచ్చి ఇట్లా కొడుతుంది, వర్షంలాగా వచ్చి కొడుతుంది, కానీ చలనం లేదు. మన అది కదా ఉపాసనా శక్తి అనేటువంటిది. త్రిపుర భైరవి భౌతిక ప్రపంచంలో ఉండి చేసేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, అతి తక్కువ. ఒక మాట చెప్పాలంటే అక్కడ మనకు ఒక మాట చెప్పాలంటే మన శబ్దము అని చెప్తున్నాం, భైరవం అంటే నిజంగా మన మనస్సులో నిశ్శబ్దత రావాలి అంటే శబ్దం కలిగి ఇచ్చినటువంటి త్రిపుర భైరవిని ఉపాసన చేయాలని చెప్తుంది తప్పనిసరిగా. ఎంత ప్రశాంతత ఉంటుంది అంటే కాలభైరవుడికి చేసినప్పుడు ఎంత ఇదైతే ఉంటుందో త్రిపుర భైరవికి చేసిన సమయంలో కూడా అంతే చాలా ప్రశాంతత, మనకు తెలియనటువంటి ఇంకొక లోకానికి వెళ్ళిపోతాం మనం. అది అసలు అనుభవసారంగా అనుభవించవలసిందే తప్పితే మాటలతో చెప్పడానికి అలవలేని అలవగానిటువంటి పని చాలా వరకు. దీంట్లో వామాచారాలు దక్షిణాచారాలు రెండు ఉన్నాయి. మరలా శవాసనాన్ని, శవ వస్త్రాన్ని ఆసనంగా వేసుకొని కొంతమంది చేస్తుంటారు. అంటే శవం మీద వస్త్రాలు తీసిన తర్వాత మనం దహనం చేస్తూ ఉంటాం. ఆ వస్త్రం ఏదైతే చిట్ట చివరిగా కట్టారో, లేదంటే ఆ పాడి మీద తీసుకొచ్చిన పాడి మీద పెట్టారో ఆ వస్త్రాన్ని కట్టుకొని చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. వస్త్రాన్ని ఆసనంగా తయారు చేసుకొని చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అసలు శవం మీదనే కూర్చొని చేసేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. శవాసనం, శవ వస్త్ర ఆసనం. దీనికి కొంతమంది కపాలం తీసుకొని, కపాలం పుర్రె ఉంటుంది కదా, అంత కాలిపోయిన తర్వాత పుర్రెను తీసుకొని ఒక మనిషి దహన సంస్కారాలు చేసేటప్పుడు మనం ఆవు నెయ్యితో దహన సంస్కారాలు చేయమని మన శాస్త్రం చెప్తోంది. మంచి గంధపు చెక్కలతో దా ఆవు నెయ్యితో తయారు చేయాలి. రాను రాను డీజిల్ పెట్రోలు వచ్చేస్తున్నాయి, నూనె పోసేవాడు కొంతమంది ఉన్నారు అని ఆవు నెయ్యితో చేయటం అనేటువంటిది మంచిది. కానీ ఆవు నెయ్యితో రగులుకున్నటువంటి ఈ ఏదైతే చితి ఉంటుందో ఆ ఒక్క చితి మంటలతోనే శవం ఎక్కడా కాలిపోదు, గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. బాడీ ఓన్లీ ఆవు నెయ్యితోనో కట్టెలతోనో కాలిపోవటల్లా, మన శరీరంలోంచి అది కాలుతున్నప్పుడు శరీరం నుంచి వచ్చేటువంటి చీము రక్తము కలిస్తే ఒక రకమైనటువంటి ఒక నూనెలాగా తయారవుతుంది. అది కూడా తయారవుతుంటుంది. అది కూడా ఉండబట్టే ఎక్కువగా మంటలు వచ్చేసి కాలిపోతూ ఉంటుంది శరీరం. మన మన శరీరంలోనే పెట్రోల్ ఉంది, డీజిల్ ఉంది, ఆవు నెయ్యి ఉంది, నూనె ఉంది, అన్నీ ఉన్నాయి. అలాంటి మిశ్రమం లాంటిది బయటకు వస్తుంటుంది చీము రక్తం మొత్తం కలిసిన తర్వాత. దాని ద్వారా ఎక్కువగా శవదహనం జరుగుతూ ఉంటుంది. దీన్ని ఈ రకమైనటువంటి దీన్ని కొంతమంది కాపాలికుల కోసం ఈ శ్మశానంలో ఉండేటువంటి వాళ్ళు ఆ నూనెను పట్టి పెడతారు పక్కన. వింటానికి చాలా భయ భయానకంగా ఉంటుంది. ఆ నూనెని పట్టి పెడతారు. ఈ కపాలాన్ని శ్మశానంలో కూర్చొని కపాలంలో ఆ నూనె పోసి శవ వస్త్రం ఏదైతే ఉంటుందో మొలతాడు తీసేస్తారు మగవాళ్ళకి. మొలతాడు కూడా కట్ చేసి, అంటే వచ్చేటప్పుడు ఎలా వచ్చామో వెళ్ళేటప్పుడు అంతే, ఇంకా ఏం లేదు, మన దగ్గర మనం తీసుకెళ్ళేది ఏం లేదు, రిక్తహస్తాలే. అలెగ్జాండర్ చెప్పింది కూడా అదే కదా, నేను చచ్చిపోయిన తర్వాత నా చేతులు పైకి పెట్టేసి నాకు ఇది చేయమని చెప్పాడు. అవునా? దేనికి అంటే వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు, నేను వెళ్ళేటప్పుడు కూడా ఏం తీసుకుపోవటం లేదురా, రిక్తహస్తాలతో ప్రపంచాన్ని గెలిచాను కానీ నేనేం తీసుకెళ్ళలేకపోతున్నాను అని చెప్పి చెప్పడం కోసమే చేతులు పైకి పెట్టి పూర్తి చేయమని చెప్పాట ఆయన అలెగ్జాండర్. అవునా? అలాగే తను సంపాదించిన సంపాదన మొత్తం కూడాను తన చుట్టూ చల్లుతూ శ్మశానం వరకు తీసుకురమ్మని చెప్పారట. అది కూడాను తనకి వైద్యం చేసినటువంటి డాక్టర్లనే మొయ్యమని చెప్పారట తన పాడ కూడా. దేనికంటే ఇంత చదువుకున్నటువంటి విజ్ఞానం కలిగినటువంటి డాక్టర్లున్నా చావు వస్తే ఎవరికీ తప్పదు, సంపాదించుకున్నది ఏది మనతో రాదు, ఒట్టి చేతులతో వెళ్ళవలసిందే అని చెప్పడమే దాని పరమార్థం. అట్లాగే ఈ మొలతాడు ఉంటుంది కదా, మొలతాడిని ఒత్తిగా వేసి పుర్రెలో ఆ నూనెని, శరీరం ద్వారా వచ్చినటువంటి నూనెని తైలంగా వాడుతూ దీపారాధన చేసి మంత్ర జపం చేసేవాళ్ళు చాలామంది. ఇదెంత భయంకరమైనటువంటి ఉపాసనా విధానం ఇది, అవునా?
హ్మ్.
అందులో శ్మశానంలో అర్ధరాత్రి పూట చితి పక్కన తగలబడుతున్నాడు, కాలింది ఆ వేడైతే ఉంటుంది కదా, రాత్రి వెంటనే చల్లారిపోదు కదా, దాని పక్కనే కూర్చొని చేస్తూ ఉంటారు. ఇది ఎక్కువగా మనం ఎక్కడంటే కాశీలో చూడవచ్చు, మణికర్ణికా ఘాట్లో చూడవచ్చు తప్పనిసరిగా. అందుకనే ఇలాంటి వాటికి భయంకరమైనటువంటి వామాచారం కంటే దక్షిణాచారం ఏదైతే ఉందో సవ్యమైనటువంటి పదార్థాలతో సౌమ్యమైనటువంటి స్థితిలో అమ్మవారిని ఉపాసన చేయడం ద్వారా చాలా తొందరగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. దాంట్లో ఏ రకమైనటువంటి సమస్య లేదు. కొంచెం నిదానంగా వెళ్ళటం, కొంచెం ఫాస్ట్గా వెళ్ళటం.
హ్మ్.
పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు తాగడం ఉత్తమం కదా కదా అంత పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి.
నిలబడి.
అందుకనే చూడండి నాన్న, ఈ క్షుద్రోపాసన వామాచార పద్ధతుల్లో చేసేటువంటి వాళ్ళకి కొంతవరకు మాత్రమే శక్తి ఉంటుంది. ఎంతవరకు అంటే అరవై ఐదేళ్ల వరకు. అరవై ఐదేళ్ళు దాటిన తర్వాత ఏమవుతుంది? మొట్టమొదటిగా మన శరీరంలో ఊడిపోయేదేంటి? పళ్ళు, అవునా?
హ్మ్.
ఈ నాలుక ముందు పళ్ళకి తగిలితేనే బీజాక్షరాలు పలుకుతాయి. అవి ఎప్పుడైతే పలకటం ఆగిపోతాయో పళ్ళు ఊడిపోతాయి కదా. అందుకనే చూడండి, క్షుద్ర ప్రయోగాలు చేసేవాళ్ళకు కూడా ఊళ్ళల్లో చేతులు కట్టేసి పళ్ళు రాలగొడతారు. ముందు పళ్ళు రాలగొట్టేస్తారు.
హ్మ్.
ఎందుకంటే నాలుక అక్కడ తగిలితేనే అక్షరాలు పలుకుతాయి కాబట్టి. అక్కడి నుంచి వాళ్ళు చేసిన ఈ వామాచార స్థితి ఏదైతే ఉందో అది రివర్స్ అవుతూ ఉంటుంది. అందుకని వామాచారం ఎప్పుడు కూడా అంత శ్రేయస్కరం కాదు మనం చేయటం. దక్షిణాచారంలో చేస్తే సౌమ్యంగా అమ్మవారు అనుగ్రహిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. మనతో పాటు ఉండేవాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, ఇంట్లో భార్యాబిడ్డలు ప్రశాంతంగా ఉంటారు. ఏ నువ్వు లేచి డా డూమ్ డష్ అంటే ఇంట్లో వాళ్ళు భయపడుకోరు కదా. ఇంక రెండోసారి ఒక మాట చెప్పాలంటే ఇలా కాపురాలు చెడిపోయినటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు నాన్న.
హ్మ్.
వీటిల్లో దక్షిణాచారంలో కొంచెం కుడి ఎడమ పొరపాటులు జరిగినా సరిదిద్దుకోవచ్చు. వామాచారంలో వన్స్ ఏదైనా రాంగ్ స్టెప్ వేశామా వెనక్కి రావడం కష్టం. అది ఓ మాట చెప్పాలంటే పిచ్చి పిచ్చి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది. కొంతమంది ఉపాసన పరులు ఉంటారు నాన్న, పిచ్చెక్కిపోయి వాళ్ళు ఏం చెయ్యలేక బయట తిరుగుతుండేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు.
హ్మ్.
అడుకునే వాళ్ళు కొంతమంది మనకి తెలియదు వాళ్ళు ఏంటనేది, ఎక్కడో ఏదో పొరపాటు చేసి ఒక్క అక్షరం వాళ్ళు చేయాల్సిన విధానంలో కావచ్చు, చేసే దాంట్లో కావచ్చు. అందుకనే ఎప్పుడు డేంజర్ is always danger, cool is always better. హాయి ప్రశాంతంగా కూర్చొని ఇంట్లో కూర్చొని జపం చేసుకునే ప్రశాంతత. అంటే దీంట్లో రెండు ఉన్నాయని చెప్తున్నా నేను, దక్షిణాచారం వామాచారం రెండు ఉన్నాయి.
హ్మ్.
వీటిల్లో దక్షిణాచారంలో అమ్మవారిని ఆరాధన చేస్తే త్రిపుర భైరవిని ఎప్పుడూ కూడాను లలిత అమ్మవారి చేస్తే లలిత కళలు మన ముఖంలో ఎలా అయితే నాట్యం ఆడుతూ ఉంటాయో అలాగే వీళ్ళకి దీర్ఘాయుష్యువు, మనం నూట ఇరవై సంవత్సరాలు, నూట ఇరవై నాలుగు సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, ఆడవాళ్ళు కదా. ఆడవాళ్ళు కూడా త్రిపుర భైరవి అమ్మవారి ఉపాసన చేస్తుంటారు, మగవాళ్ళు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ అమ్మవారి ఉపాసన దక్షిణాచారంలో మాత్రమే చేయండి, పొరపాటున వామాచారంలో చేయకండి, చేయాలన్న ఆలోచన కూడా చేయకండి. ఎవరైనా చేస్తుంటే వాళ్ళని చూసి నమస్కారం చేసుకోండి, అంతేగాని మీరు మాత్రం చేయకండి. దక్షిణాచారంలో చేస్తే తప్పనిసరిగా మంచి ముఖవర్చస్సు, ఆయుష్, ఆరోగ్యాన్ని త్రిపుర భైరవి అమ్మవారు తప్పనిసరిగా మనకి ప్రకాశిస్తూ ఉంటారు.
ధన్యవాదాలు గురుగారు. మనం దశమహావిద్యలు అన్ని ప్రతి ఒక్క విద్య గురించి, దాని ఉపాసన ఎలా చేయాలి, ఎవరు చేయాలి, వాటి వలన కలిగే ఫలితాలు ఏంటి అనేవన్నీ కూడా పది వీడియోల్లో చాలా సవివరంగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.